Praise the Lord, good morning. మరొక శ్రేష్టమైన దినాన్ని మనకిచ్చిన దేవుడు నమ్మదగినవాడు. ఆ నమ్మదగిన దేవునికి మన జీవితంలో ఎంతగా తనను స్తుతించినా, ఎంతగా తనను మహిమపరిచినా, ఎంతగా ఆయనను ఘనపరిచినా మన జీవితంలో తక్కువే అవుతుంది. ఎందుకంటే ఆయన నమ్మదగిన దేవుడిగా ఉండి మనల్ని ఎన్నోసార్లు నడిపించాడు, ఎన్నోసార్లు మనల్ని ప్రోత్సహించాడు, ఎన్నోసార్లు మన కోసం తన యొక్క కుమారుడైన యేసుక్రీస్తును మన దగ్గరికి పంపించి ఆయన మాట్లాడి మనల్ని ధైర్యపరిచి ఆదరించిన దేవుడిగా ఉన్నాడు. కనుక ఈరోజు కూడా మరొక శ్రేష్టమైన వాగ్దానాన్ని ఆయన పంపించి నీతో మాట్లాడడానికి నీ గృహం యొద్దకు, నీ మొబైల్లో, నీ యొక్క యాప్లోకి యూట్యూబ్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా తన మాటలను నీకు అందించడానికి వచ్చిన దేవుడు నమ్మదగినవాడు. మరి ఆ నమ్మదగిన దేవునికి నీ జీవితంలో సమయాన్ని ఇచ్చి ఆయనతో సమయం గడిపి ప్రార్థన యందు, వాక్య ధ్యానమందు నువ్వు సమయాన్ని గడిపినట్లయితే ఖచ్చితంగా నువ్వు ఆదరించబడతావు, ఖచ్చితంగా నువ్వు దీవించబడతావు అనేటువంటి సందేహం లేదు. కానీ చాలా సందర్భాల్లో నువ్వు ఆ దేవుణ్ణి నువ్వు నిర్లక్ష్యం చేస్తున్నావు. ఆ దేవునికి సరైన విధంగా సమయాన్ని ఇవ్వకుండా, వాక్యాన్ని ధ్యానించకుండా, ప్రార్థన చేయకుండా నీ సమయాన్ని నిర్లక్ష్యం చేసుకుని ఇంకెంతకాలం దేవుని బాధపరుస్తూ, దేవుని దుఃఖపరుస్తూ, ఇష్టానుసారంగా జీవిస్తూ ఎందుకు నీకు నువ్వుగా సమస్యలను కొని తెచ్చుకుంటున్నావు? ఒకవేళ సమస్యల నుంచి విడిపించబడాలంటే, ఒకవేళ కష్టం నుంచి నువ్వు బయటపడాలి అంటే నీ కోసం నమ్మదగిన దేవుడిగా పిలువబడుతున్న ప్రభువైన యేసుక్రీస్తును కనుక విశ్వాసంతో స్వీకరించి ఆయనందు నిరీక్షణ కలిగి మరొకసారి ఆ మాటలను కనుక విశ్వాసంతో ప్రార్థన పూర్వకంగా ధ్యానించినట్లయితే ఖచ్చితంగా నిన్ను ధైర్యపరుస్తాడు, ఆదరిస్తాడు అనేటువంటి సందేహం లేదు. కనుక మరొక శ్రేష్టమైన వాగ్దానాన్ని ఆ ప్రభు మన కోసం సిద్ధపరిచాడు. ప్రభువైన యేసుక్రీస్తు నీ కోసం దాచిపెట్టిన ఆశీర్వాదం ఎంతో తెలుసుకోవాలనుకుంటున్నావా? ఆలస్యం ఎందుకు? చేతుల్లోకి పరిశుద్ధ గ్రంథాలు తీసుకోండి. యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనము ఈ దిన వాగ్దానంగా చూసుకుందాం. Please open your Bibles, book of Isaiah chapter forty one verse twelve, main text from the Bible. పరిశుద్ధ గ్రంథాన్ని చేతుల్లోకి తీసుకోండి. యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పదమూడవ వచనము. నీ దేవుడైన యెహోవా నగు నేను భయపడకుము, నేను నీకు సహాయము చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లేఖనాలను ధ్యానించినట్లయితే, ఈ లేఖనాలను కనుక నీ ఆత్మీయ జీవితానికి అన్వయించుకుని ఈ పరిశుద్ధ గ్రంథం ద్వారా వాక్యాన్ని ధ్యానించినట్లయితే ఆ దేవాది దేవుడు అంటున్నాడు, నేను నీ యొక్క కుడి చేతిని పట్టుకొని నేను నిన్ను నడిపిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. మరి ఆ వాగ్దానం చేసిన దేవుని కనుక నీ జీవితాన్ని ఇచ్చి నీవు కనుక ప్రభు మీద ఆధారపడి అన్ని విషయంలో ఆ దేవాది దేవుని కనుక నువ్వు అవకాశం ఇచ్చి నీ జీవితంలో ముందుకు నడిచినట్లయితే నువ్వు దీవించబడతావు, నువ్వు ఆశీర్వదించబడతావు అని నువ్వు గ్రహించాలి. అందుకే ఆయన అంటున్నాడు యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయం పదమూడవ వచనంలో, భయపడకుము, నేను నీకు తోడై ఉంటాను అని చెప్పుచూనే ఆయన నీ కుడి చేయి పట్టుకుంటాను అని చెప్పేసి ఆయన వాగ్దానం చేస్తున్నాడు. ఒకవేళ జీవితంలో నీవు ప్రేమించిన వారు, నీకు మాటిచ్చిన వారు, నీతో ఉంటాను అని చెప్పి అన్నవారు ఒకవేళ నిన్ను నిర్లక్ష్యం చేసి, నీవు వారి మీద చూపుతున్న ప్రేమను వారు దాన్ని నిర్లక్ష్యం చేసి ఒకవేళ నిన్ను బాధపడుతున్నారా? నిన్ను ఒకవేళ దుఃఖానికి గురి చేస్తూ నువ్వేది చేయలేవు, నువ్వేది సాధించలేవని నిన్ను ఒకవేళ బాధపడుతూ నిన్ను విడిచిపెట్టి, నిన్ను ఒంటరిగా చేసి, నిన్ను నిర్లక్ష్యం చేసి ఏకాకిగా విడిచిపెట్టి వెళ్ళారా? అయితే జాగ్రత్తగా విను ప్రియ దేవుని బిడ్డ. ఇక్కడ దేవుడు అంటున్నాడు, భయపడకుము, నేను నీకు తోడై ఉంటాను, నేను నీ కుడి చేతిని పట్టుకున్నానని చెప్పేసి ఈ పరిశుద్ధ గ్రంథం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నట్లయితే, విశ్వాసంతో గనుక నీ మాటలను గ్రహించి ప్రభు మీద ఆధారపడినట్లయితే ఖచ్చితంగా ఆయన సహాయం చేస్తానటువంటి సందేహం లేదు. ఆయననే స్వయంగా నీ గృహం యొద్దకు వచ్చి, ఆయనే స్వయంగా వచ్చేసి తన లేఖనాలు నీకు చెప్తుంటే నువ్వెందుకు నిర్లక్ష్యం చేస్తున్నావు? నిర్లక్ష్యం చేస్తున్నావు కాబట్టి నీ జీవితంలో అందరూ విడిచిపెట్టారు, అందరినీ కోల్పోయావు, ప్రార్థన లేదు, వాక్య ధ్యానం లేదు, మనుషులను నమ్ముకున్నావు, స్నేహితులను, బంధువులను, రక్త సంబంధులను అందరినీ నమ్ముకున్నావు. కానీ నీకోసం ప్రాణం పెట్టిన దేవుని నువ్వు నిర్లక్ష్యం చేసావే. నీకోసం ప్రాణం పెట్టి, నీకోసం సమస్తాన్ని భరించి, నీకోసం సమస్తాన్ని సిలువలో ఆ త్యాగము చేసిన కరుణామూర్తిని క్రీస్తును నిర్లక్ష్యం చేసి కష్టాలను కొని తెచ్చుకున్నావు కదా. అయితే మరొక ఉదయకాల సమయంలో దేవుడు నిన్ను నడిపించి తన సేవకుడి ద్వారా, ఈ పరిశుద్ధ గ్రంథము ద్వారా, పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు నీతో ఏమని మాట్లాడుతున్నాడంటే, భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను. తోడై ఉండడమే కాదు కానీ నేను నీ కుడి చేతిని పట్టుకొని ఉన్నానని చెప్పేసి ఆ సృష్టికర్త అయిన దేవుడు ధైర్యంగా నీకు వాగ్దానం చేస్తుంటే ఇంకెందుకు భయపడుతున్నావు? ఒకవేళ భయపడి భయపడిగా నా జీవితంలో ఏది నేను సాధించను, ఏది నేను అనుకున్నది సంపాదించను అన్న నిర్లక్ష్య ధోరణి చేత ఉండి ఒకసారి దేవుడు నాతో ఏమైనా మాట్లాడతాడన్న విశ్వాసం నీలో ఉండి మాటలు వింటున్నట్లయితే విను, నీవు ఒంటరి దానవు కాదు, నీవు ఒక్కడివి కాదు. నీకోసం ప్రాణం పెట్టిన ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. ఏమని వాగ్దానం చేస్తున్నాడంటే, నేను నీకు తోడై ఉన్నాను. ఒకవేళ భర్త లేడా? ఒకవేళ భార్య లేదా? ఒక తల్లిదండ్రులు, స్నేహితులు, బంధువులు అనుకున్న వాళ్ళు ఎవ్వరు నీకు లేరా? అయితే వీళ్ళెవ్వరు నీతో పాటు సదాకాలం ఉండరు. నీవు అనుకున్న వారు నీతో పాటు ఎప్పుడూ నీతో ఉండరు. కానీ అందరూ విడిచిపెడతారేమో, అందరూ నిన్ను కాదని కాలదని ఒంటరిగా చేసి నిన్ను విడిచిపెడతారేమో, కానీ నిన్ను విడువని నిన్ను మరువని దేవుడు ఉన్నాడు. ఈ పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఆయన నీతో ప్రతిరోజు మాట్లాడుతున్నాడు. Praveen Velpula అఫీషియల్ అనే యూట్యూబ్ ద్వారా కావచ్చు, అనేక మాధ్యమాల ద్వారా, అనేక మంది సేవకుల ద్వారా నీ వాక్యాన్ని దేవుడు నీతో మాట్లాడుతుంటే ఇంతకాలం నిర్లక్ష్యం చేసి నువ్వు సాధించింది, సంపాదించింది ఏమైనా ఉందా?
అయితే ఈరోజు మరొక అవకాశాన్ని దేవుడిస్తా అంటున్నాడు. నీవు భయపడుతున్నావేమో, నాకెవ్వరు లేరు, అయితే నేను నీకు తోడై ఉన్నాను. మరి తోడై ఉన్న నా యొద్దకు వచ్చి మరల నన్ను అంగీకరించి నా చెంత చేరి నేను నీ కుడి చేయి పట్టుకున్నట్టుగా నీవు నా చేయి పట్టుకుని నాతో పాటు అడుగులు వేస్తావా? అడుగులు వేస్తున్నట్లయితే నువ్వు ధన్యుడవు, ధన్యురాలు. ఎందుకంటే నీకు మాట ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు. ఆయన ఎవరో కాదు, ప్రభు అయిన యేసు క్రీస్తు. కనుక ప్రభు అయిన యేసుక్రీస్తు కనుక నీ జీవితాన్ని ఇచ్చి ఈరోజు మరలా నువ్వు చేసిన తప్పును, నువ్వు చేసిన నిర్లక్ష్యాన్ని కనుక విశ్వాసంతో ప్రభు సన్నిధిలో ఒప్పుకొని, ప్రభు నన్ను క్షమించు, నన్ను మన్నించు, ఇంతకాలమును నేను జీవించిన ఈ వ్యర్థమైన జీవితాన్ని బట్టి నన్ను క్షమించి మన్నించి, ఇక నుంచి నేను అటువంటి నిర్లక్ష్య ధోరణిగా జీవించను, ప్రార్థన నిర్లక్ష్యం చేయను, వాక్యాన్ని నిర్లక్ష్యం చేయను, ఇక నుంచి ప్రతిరోజు వాక్యాన్ని ధ్యానించి ప్రతిరోజు నీతో ముందుకు సాగుతాను ప్రభువా అని కనుక నీవు విశ్వాసంతో ప్రార్థించి ప్రభు పాదాలను గట్టిగా పట్టుకుని నీ కుడి చేతిని పట్టుకుంటానని వాగ్దానం చేసిన దేవుణ్ణి కనుక నీవు తన చేయి పట్టుకుని అడుగులు వేస్తే నీ జీవితం ఆశీర్వాదకరంగా మారుతుంది, అనేకులకు దీవెనకరంగా దేవుడు మారుస్తారు. అటు దేవుని యొక్క మహాకృప నీకు నాకు మనందరికీ తోడైన మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ మాటలు దేవుడు మన హృదయునిలో దీవించునుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, జీవం కలిగిన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది బిడ్డలైతే భయము చేత, ఒంటరితనము చేత నాకెవ్వరు లేరు, నా అన్నవారు నన్ను విడిచిపెట్టారు, ఇక నేను ఒక్కడినే, నేనేమి సాధించలేను, సంపాదించుకోలేను అని వేదన చేతి మాటలు వింటున్నారో వారికి నువ్వు అందించిన వాగ్దానంను బట్టి నీకు వందనాలు. భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను, నీ కుడి చేతిని పట్టుకున్న గొప్ప వాగ్దానాన్ని విశ్వాసంతో స్వీకరిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి మీరే మహిమ పొందమని యేసయ్య శక్తి గల నామాన్ని బట్టి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. Praise lord. మీ సహోదరుడు ప్రవీణ్ వేల్పుల మీకోసం ప్రతిరోజు ప్రార్థిస్తున్నాడు. మీ గురించి అనేక విషయాల్లో ఈ లేఖన భాగాలను ధ్యానించి మీకోసం అతి శ్రేష్టమైన వాగ్దానాలు సిద్ధపరచడానికి ఎంతగానో ప్రయత్నిస్తున్నాడు, ప్రయాసపడుతున్నాడు. ప్రార్థించండి. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించును గాక. Have a blessed day. God bless you. Shalom. Good morning.